ఇప్పుడు మా మామకి మా పంట పొలాలు చూపించబోతున్నాను. ముగ్గురు అన్నదమ్ములు, మా నాయన, ఇంకో పెద్దనాయన, ఇంకో పెద్దనాయన, ముగ్గురు. మా నాయన చిన్నోడు. ఇప్పుడు అంతా చూపించబోతాను. ఇతనే మా మామ, కర్ణాటక కల్లా, కొప్పళ డిస్టిక్. హాయ్. హాయ్, ఓకే. ఇక్కడ నుంచి ఇది మా పెద్ద పెద్దనాయనది. అక్కడ నుంచి వీడియో ఆచకర్రా, అయి వంగి తరకనే.
కరెక్ట్ కదా.
మన్ని చాను వీడియో. ఇప్పుడు మా భాషలో, మా భాష లంబాడి భాష, లాయక్ సుగాలి.
హాయ్.
ఓకే. ఈ पानी भरातम, पानी रखतम। ये मोटर। ఈ उत्ता होता। ఈ మధ్యమ నా हमार। हई, हई, हई प्लाट। वो डोकरा होता। मलगो को। कट कर मत रे, सासी वीडियो कर।
सासी वीडियो छे।
चानु, मन्नी चानु।
करमेलो चु गप चालतो।
वो ई तलिया ये पानी भराई के लिए उससे भरा डालता। सीख झाड़, మొత్తం सीख झाड़। ई तलिया, अनि अज्जक मोटो तलिया, वो पिट्टी भंदन अज्जक। ऊपर सा। मोटो तलिया।
ई वंडी आव काई को इदे?
काई?
तलाव आव काई को इदी करनी वंडी।
हाँ, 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 वो मोटा, वो मोटा ई नानके, वो मोटा भरातो ई नानके, ये आकृत। ఇతను మా తాతగారు, ఇతను సమాధి అయినారు. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు, అప్పుడు రెండో క్లాస్ ఏమో నేను చదువుతా ఉన్నప్పుడు. మా తాత బెల్లెక్కి నాయక్ ఆయన పేరు. మా బెల్లెక్కి నాయక్ మా తాతగారు. అక్కడ మా చిన్నమ్మ అక్కడ చనిపోయినారు. ఇక్కడ తుమ్మ అని ఉన్నది, అది కొట్టేశారు, ఇప్పుడు లేదు. ఈ మోటార్. మోటార్ అంటే ఇది మా పెద్ద ఇది. వీడియోరా?
ఈడొచ్చ.
చిత్కారం దగ్గర మన్నతోనే.
हमने ना वर्ते सारी।
हाँ, ఒల్లికన్. ఫాస్ట్ కొనే, ఫాస్ట్ సేరేసి. एवढी करिया, भराई मोटर करंट था, करंट है। ఒల్లికన్, ఒల్లికన్, ఒల్లికన్. ఆకాశం కోనే.
पानी
पानी पड़ी कोने।
हाँ, बोल नी रे मामा एक।
బోల్నుకా?
हाँ।
ఇక్కడ వంక ఉంది. వంక అంటే ఇట్లా పారే నీది, నది అంటే వంక అన్నమాట. అక్కడ చెరువు ఉంది, అది నాగల చెరువు అంట, చిన్న నాగల చెరువు. దేకల్ రా, వాత నుంచి ఆత హైన్ దేకల్, హైన్ దేకల్.
हाँ।
దేకల్, దేకల్. నిమ్మ ధాడ దేకల్. అది చిన్న నాగల చెరువు, దాని పైన ఉండేది పెద్ద నాగల చెరువు. అన్ని దేకల్, వాత రోకం మన హైన్ దేకల్. సిగలే కన్నా సిగలేదు. ఇక్కడ వంక ఇక్కడ నిండుతాయి. మనకేం ఇబ్బంది లేదు. వ్యవసాయం నేర్చుకోవాలి అంతే. వ్యవసాయం నేర్చుకుంటే మనం పండించగలవచ్చు. ఇవా? ఇది వద్దు, వద్దు, లాస్ట్. అన్ని హెడ్ ఆపినారు కదా, ఇది లాస్ట్ వరకు అన్ని హెడ్.
ఓడి, ఓడి, ఓడి కట్టే తోడి, ఓడి.
రోజు లాస్ట్. हाँ। సదే కట్ట. వరకు లాస్ట్.
अरे, येन मांगरे काई रे?
ఏనకా, ఏన్ మాంగరే, చేతులు మాంగరే, కసిన్ కుక్క సోలార్ ఆరిత్కన్ మాంగరే, రోడ్ పట్టించ. పోయి రోడ్ దిగాలి.
కత్తేసి.
రోడ్ కా? हाँ। वो तांडे ती, वो तांडो.
हाँ, वो तो अजी खेतर च काई होता है।
हाँ, अच्छा।
कतरा हाँ।
ई मड़ी है। वो तो ये तीन को कतरा को छा, वो तो चार रुपये।
हाँ।
మొత్తం కలుపు, మొత్తం.
कत्तेन जानो?
जाओ, जाओ। ये इटो कने?
हाँ।
होते వరకు?
हाँ।
जाओ।
बोलनी मामा एक।
ఇది మా మడి. మడి అంటే మడికాయలు అనమాట. ఇక్కడ అన్ని బియ్యం పండిస్తారు, వడ్లు అవి అన్ని పండిస్తారు కాబట్టి మడి అంటాం, మడికాయలు అంటారు. ఇక్కడ పోతే చేను చూపించాలి, ఇంకా చేను ఉంది.